సింగనమల నియోజకవర్గంలోని ప్రజలకు అందరికీ నమస్కారం. ఓటర్ల అన్నలకు, ప్రజలకు నా నమస్కారాలు. ప్రజా సంఘాల అన్నలకు నా నమస్కారం. అందరూ ఏనుగు గుర్తుకే ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి వేయించి గెలిపించాలని ప్రార్థన.
గుర్తుకు ఓటు నోటు వేయాలా? నీకు ఇల్లు కావాలంటే కదా, ఇల్లు వస్తుంది. Double bedroom, double bedroom పెట్టినాం మేము, డబల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పి పెట్టినాం.
రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు?
పేదల అభివృద్ధి కోసం, స్థలం లేని వాళ్ళకి స్థలము, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, ఉద్యోగాలు, తర్వాత పడ్డది భూములు, తర్వాత మండలానికి చొప్పున కళ్యాణ మండపం, కాలేజీలు, మండలానికి చొప్పున ఒక కాలేజీ, అట్లా చాలా ఇంకా చాలా చేయాలని.
మీరు బేసిక్గా ఒక గృహిణి, మీకు ఏ పరిస్థితుల్లో మీరు రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది?
మాకు ఎటువంటి అసలు ప్రభుత్వాలు ఇంత ఏండ్ల నుంచి ఓట్లు వేస్తున్నా కానీ ఓట్లు మావి, సీట్లు వాళ్ళవి. ఏండ్ల నుంచి ఓట్లు వేస్తున్నా కానీ మాకు ఏమి అవకాశాలు లేవు, ఏమి లేవు. మొత్తం అంతా వాళ్ళదే వాళ్ళే చేసుకుంటున్నారు. తర్వాత మాకేమి ఇండ్లు కూడా ఏం లేవు, ఇండ్ల అవకాశం లేదు, బాత్రూమ్ సైడ్ కాలు ఏం లేవు, ఏం లేవు మాకు. అందుకు నేను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వెనుకబడిన ఓసీల కోసం నేను అభివృద్ధి చేయాలని ముందుకు వచ్చినాను. నేను రాజకీయాలకి. మాకేం అభివృద్ధి చేయడం లేదు. ఏ పార్టీ వచ్చినా ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని. బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ చాలా బాగుంది.
అంటే ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది అంటే వేస్తామంటే చెప్పాము, కానీ మనము గెలుస్తామో ఓడతామో కాదు ముఖ్యము. కానీ నేను రాజకీయాల్లోకి వచ్చి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరినీ, వెనుకబడిన ఓసీలందరినీ అభివృద్ధి చేయాలా అని ఒక నేను ముందుకు వస్తే నా వెనకల కొంతమంది మళ్ళీ వస్తారంటే స్త్రీలు వంటింటికే మాత్రమే పరిమితం కాకుండా ఇట్లా ముందుకు రాజకీయాల్లోకి రావాలా, వాళ్ళు అభివృద్ధి కావాలా, కొత్త తరాన్ని ఎంచుకోవాలని ముందుకు వచ్చాను నేను.
బరిలో ఉన్న వాళ్ళంతా వైసీపీ పార్టీ నుంచి కావచ్చు, టీడీపీ పార్టీ నుంచి చాలా బలమైన అభ్యర్థులు, ఆర్థికంగా కూడా చాలా బలంగా ఉన్నారు. వాళ్ళని మీరు ఎదుర్కొనే శక్తి మీకు ఉందనుకుంటారు?
ఒక పేద అమ్మాయి ఎందుకు వచ్చింది రాజకీయాలని జనాలు కూడా ఆలోచన చేస్తున్నారు, చేస్తారు కూడా. వాళ్ళ కోసం నేను ప్రజల కోసమే ముందుకు వచ్చాను. ప్రజల్లోనే వాళ్ళ కష్టాలు, నిరంతరం కష్టాలు వాళ్ళలోకి పోయి కష్టాలు తెలుసుకొని నేను దగ్గరుండి వాళ్ళ కష్టాలు తీరుస్తాను.
ఏనుగు గుర్తుకు ఓటేయండి.
ఏది గుర్తుకు ఓటు, ఓటు నోటు.
మీ పేరు?
అంతేనా?
రామాంజనేయులు.
మీ సతీమణి రాజకీయాల్లో వస్తుంది, దానివల్ల మీకేం ఇబ్బందులు ఏమి ఎదుర్కోవడం లేదా?
అవును సార్. అయినా సార్ ఫోన్ కాల్స్ వచ్చినాయి, ఒత్తిడులు వచ్చినాయి, విత్డ్రా కావాలని చెప్పేసి ఫోన్లు కూడా వచ్చినాయి, బెదిరించినారు. అక్రమ కేసులు కూడా కట్టడానికి కూడా వెనకాడడం లేదు. రకరకాల ఇబ్బందులు అయితే ఉన్నాయి. దాంతోపాటు కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కూడా అలాగే ఉన్నాయి. ఇవన్నీ జయించి ఈ సింగనమల నియోజకవర్గాన్ని కాపాడుకోవడమే మా లక్ష్యం.
అంటే మీకు ఒక మహిళ ఇంటి దగ్గర నుంచి బయటకు ఇప్పుడు పోటీలో దిగడం మీకు ఎంతవరకు బాగుంటుంది? మీ బంధువులు వాళ్ళంతా సహకరిస్తున్నారా?
చాలా వరకు హేళన చేస్తున్నారు సార్, హేళన చేస్తున్నారు. స్త్రీని ఎందుకు ఇట్లా ముందుకు పంపిస్తున్నారు, మళ్ళీ మీ మాట వింటుందా అని రకరకాల ఆలోచనలు చెప్తున్నారు. కానీ ఇక్కడ పేద ప్రజలు 76 సంవత్సరాల నుంచి ఎస్సీ రిజర్వేషను వెనుకబడుతుంది తప్ప ముందుకు రావడం లేదు. కనుక మా బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరు ఏమన్నా ఎవరి మాటలు పట్టించుకోదలుచుకోలేదు. బహుజన రాజ్యం తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం, అభివృద్ధి కోసం ఎవరో ఒకరు త్యాగం చేయాలా. నా పైన ఎలాంటి నిందలు వేసినా పర్లేదు, మా భార్యని అయితే బరిలో నిలబెడుతున్నాం సార్.
ఇప్పుడు మీకు
వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసినారు నిన్నటి వరకు విత్డ్రా చేయాలని. టీడీపీ అయితేనేమి ఇట్లా కొన్ని వర్గాల పార్టీల నుంచి వచ్చినాయి, కొన్ని మిత్రుల నుంచి కూడా వచ్చినాయి.
దీని పట్ల మీకేం అర్థమవుతుంది?
ఏమర్థమైతే పేదలంతా ఏకమవుతున్నారు. పేదలు పేదల పార్టీకి వేస్తే మా మనవడు కూడా ఉండదని చెప్పేసి అవతల వాళ్ళు గ్రహించినప్పుడే మన వరకు వస్తున్నారు.
ఇటువంటి పరిస్థితుల్లో మీ కుటుంబ బాధ్యతలు నుంచి మీరు కొద్దిగా నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంటుంది కదా?
చాలా ఉంది. చాలా మాకు చాలా ఇంట్లో కూడా చాలా ఇబ్బందులు అయినాయి. కానీ మేము అయినా రాజకీయాల్లోకి రావాలనుకున్నాను. ఎన్ని ఇబ్బందులున్నా రాజకీయాల్లోకి రావాలని నేను ఆలోచించేది. పార్టీ ఫండ్ ఏమి లేదు, మేమే స్వయంగా మేమే కష్టపడి మా ఆయన ప్రజల కోసం తిరుగుతూనే నిరంతరం ప్రజల కోసం తిరుగుతుంటాడు. మా అత్త బెంగళూరులో ఇంట్లో పాచి పని చేసి మాకు పంపిస్తుంటుంది. మేము చాలా పేదవాళ్ళం మేము. సరైన ఇల్లు కూడా మాకు లేదు. కానీ నేను ఇవన్నీ చేసుకొని ఎన్నేళ్ళు పోయినా కూడా వీరి ఓట్లు వాళ్ళకి వేసినా మాకేం చేయడం లేదు అని నేను అది తెలుసుకొని ముందుకు వచ్చినాను.
ఏనుగు గుర్తుంది. బడుగు బలహీన వర్గాలు అంటే పేదలంతా ఏకమయ్యి ఒక చోటుకు వచ్చి గెలిపించుకునే అవకాశాలు ఉన్నాయి సార్.